వీడెందుకు వచ్చాడ్రా అని అనుకుంటున్నారేమో. వీడిది టీడీపీ కాదు, జనసేన పార్టీలో కూడా ఇంకా చేరలేదు, మరి ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటున్నారేమో. మొన్నే ఆ దరిద్రపు పార్టీకి గుడ్ బై చెప్పాను. ఇదే narasapuram సీటు నుంచి నేను మళ్ళీ ఎంపీగా పోటీ చేయబోతున్నాను. పార్టీ ఏదో ఇప్పుడే చెప్పలేను, కానీ narasapuram సీటు నుంచి పోటీ చేయటం పక్కా. ఇక్కడ నుంచి నేను మళ్ళీ గెలవటం పక్కా. ఇది జెండా సభలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సమక్షంలోనే narasapuram MP రఘురామకృష్ణరాజు చెప్పిన మాటలు. నాకు కాకుండా ఇక్కడ ఇంకెవరికి సీటు ఇస్తారులే అని అతి నమ్మకంతో రఘురామకృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు అవి. ఏ పార్టీలో చేరకపోయినా కూడా ఈ మూడు పార్టీలు నా వైపే ఉన్నాయన్న అపోహలో ఉన్న రఘురామకృష్ణరాజు చేసిన కామెంట్లు అవి. కానీ జెండా సభ జరిగి నెల రోజులు కూడా కాకముందే రఘురామకృష్ణరాజుకు భారీ షాక్ తగిలింది. రాజకీయ పార్టీల తత్వం తెలిసొచ్చింది. అన్నీ నా పార్టీలే అనుకుంటే ఆ పార్టీలే ఎలా ఎన్నుపోటు పొడుస్తాయో తెలిసొచ్చింది. నాదే రాజ్యం అనుకున్న పార్టీలు కూడా ఎలా హ్యాండ్ ఇస్తాయో అర్థమైంది. అదే సమయంలో ఏ పార్టీలోనూ చేరకుండా ఇలా రచ్చబండ రాజకీయాలు చేస్తే ఫలితం ఎలా ఉంటుందో కూడా రఘురామకృష్ణరాజుకు బాగా అర్థమైంది. నిజంగానే ఇది రఘురామకృష్ణరాజుకు ఇది కోలుకోలేని దెబ్బ. జగనే నాకు టికెట్ దక్కకుండా చేశారంటూ ఆయన చేస్తున్న ఆరోపణలో నిజమెంత అన్నది తర్వాత సంగతి. ప్రస్తుతానికైతే narasapuram సీటు అనేది ఆయనకు దక్కకుండా పోయిందన్నది మాత్రం నిజం. దీంతో ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఏం చేయబోతున్నారు అన్నది ఉత్కంఠగా మారింది. narasapuram MP సీటు దక్కకపోవడంతో ప్రత్యామ్నాయంగా ఏం చేయాలన్నది ఆయన ఆలోచిస్తూ దానికి తగ్గట్టుగా ఏర్పాట్లను చేసుకుంటూ ఉన్నారని రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాట. ఆయన ఇన్నాళ్ళు టీడీపీతోనూ చంద్రబాబుతోనూ సన్నిహితంగా ఉంటూ వచ్చినా కూడా అధికారికంగా రఘురామకృష్ణరాజు టీడీపీలో ఏనాడు చేరలేదు. అలాగని బీజేపీలో కూడా చేరలేదు, జనసేనలో కూడా చేరలేదు. టికెట్ కేటాయించిన తర్వాత చేరదాములే అని ఇన్నాళ్ళు narasapuram గోడ మీద కాసుక్కుని కూర్చున్న ఆయన ఇప్పుడు ఎట్టకేలకు గోడ దిగక తప్పడం లేదు. ఏ బీజేపీనైతే ఇన్నాళ్ళు నమ్ముకున్నారో, మోదీ దగ్గర తనకు బాగా పలుకుబడి ఉందని చెప్పుకుంటూ వస్తున్నారో అదే బీజేపీ ఇప్పుడు ఆయనకు హ్యాండ్ ఇచ్చింది. అలాగని జనసేనలో చేరదామనుకున్న పొత్తుల్లో భాగంగా ఆ పార్టీ దక్కిన సీట్లు చాలా చాలా తక్కువ. అందువల్ల టీడీపీలో చేరేందుకు ఆయన రంగాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. ఈ ఎన్నికల్లో ఎలాగైనా పోటీ చేసేందుకు చంద్రబాబు వైపు రఘురామకృష్ణరాజు ఆశగా చూస్తున్న పరిస్థితి. అదే సమయంలో చంద్రబాబు కూడా రఘురామకృష్ణరాజుకు అన్యాయం జరిగిందనే భావనలోనే ఉన్నారు. వాస్తవానికి రఘురామకృష్ణరాజుకు బీజేపీ తప్పకుండా టికెట్ తీస్తుందని చంద్రబాబు నమ్మకంతో ఉన్నారు. అందుకే ఈ సీటు విషయంలో ఎలాంటి ఒత్తిళ్లను బీజేపీపై చంద్రబాబు పెట్టలేదు. బీజేపీకి ఈ సీటు విషయంలో వేరే ఆలోచనలు ఉన్నాయన్న అనుమానం కనుక చంద్రబాబుకు ముందే తెలిసి ఉంటే ఖచ్చితంగా పొత్తుల్లో భాగంగా ఆ సీటు తమకు కావాలని చంద్రబాబు ముందే పేచీ పెట్టేవాళ్ళు. ఆ సీటును మినహాయించుకుని వేరే సీటును చంద్రబాబు ఇచ్చేవారు.
బీజేపీ ఇలాంటి షాక్ను ఇస్తుందని రఘురామకృష్ణరాజే కాదు, చంద్రబాబు కూడా ఊహించలేకపోయిన మాట వాస్తవం. అక్కడ రఘురామకృష్ణరాజు కంటే బెస్ట్ ఆప్షన్ ఇంకొకరు లేదు అన్నది చంద్రబాబు నమ్మకం. అందుకే బీజేపీ అయినా కూడా ఆయనకే టికెట్ ఇస్తుందని ధీమాతో ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ ధీమాకు తూట్లు పడ్డాయి. దీంతో ఇప్పుడు రఘురామకృష్ణరాజుకు న్యాయం చేసేందుకు చంద్రబాబు ప్రత్యామ్నాయ మార్గాల వైపు చూస్తున్నారు. టికెట్ రాలేదన్న ఆవేదనలో ఉన్న రఘురామకృష్ణరాజుతో ఫోన్లో మాట్లాడిన చంద్రబాబు ఒకటికి 3 ఆఫర్లను ఆయన ముందు ఉంచారు. ఎస్, ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 ఆఫర్లను రఘురామకృష్ణరాజు ముందు చంద్రబాబు ఉంచారు. వాటిలో ఒకటి ఎమ్మెల్యే సీటు కాగా 2 ఎంపీ సీట్లను రఘురామకృష్ణరాజుకు చంద్రబాబు సూచించారు. అందులో మొట్టమొదటిది narasapuram పార్లమెంట్ సీటు పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏదో ఒక చోట నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయించడం. ఆచంట, పాలకొల్లు, narasapuram, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం ఈ 7 నియోజకవర్గాలు narasapuram పార్లమెంటు సీటు పరిధిలో ఉన్నాయి. రఘురామకృష్ణరాజుకు కనుక ఎమ్మెల్యే సీటుకు పోటీ చేసేందుకు సిద్ధమైతే ఈ ఏడింటిలో ఏదో ఒక చోట నుంచి రఘురామకృష్ణరాజును పోటీ చేయించేలా చూడాలని చంద్రబాబు ప్రయత్నిస్తూ ఉన్నారు. అవసరమైతే తమ పార్టీ తరపున ఇప్పటికే ప్రకటించిన అభ్యర్థులను ఒప్పించడమో లేక జనసేనకు కేటాయించిన సీట్లలో సర్దుబాటు చేయడమో చేయాలని కూడా చంద్రబాబు భావిస్తున్నారు. భీమవరం నుంచి గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఈ సీట్లో పోటీ చేయడం లేదు. పులపర్తి రామాంజనేయులు ఇక్కడ బరిలోకి దిగుతున్నారు. రఘురామకృష్ణరాజు కోరుకుంటే భీమవరం సీట్లోంచి పోటీ చేయడానికైనా పవన్తో మాట్లాడాలని ఆలోచిస్తున్నట్టు సమాచారం. వాస్తవానికి ఎంపీ సీటుకు పెట్టే ఖర్చు కంటే ఎమ్మెల్యే సీటుకు పెట్టే ఖర్చు చాలా చాలా తక్కువ. ఎంపీ సీటుకు అయ్యే ఖర్చులో సగాన్ని పెట్టినా కూడా భారీ మెజార్టీతో రఘురామకృష్ణరాజు గెలవడం ఖాయమని, ఆ ఆప్షన్నే రఘురామకృష్ణరాజు ఎంచుకుంటారని టీడీపీ నేతలు చెబుతున్నారు. పార్లమెంటుకు వెళ్లకుండా జగన్ అడ్డుకుంటే ఈసారి అసెంబ్లీకి వెళ్లి మరీ జగన్తోనే నేరుగా రఘురామ ఢీ కొట్టే ఆప్షన్నే ఆయన ఎంచుకుంటారని కూడా ఆశిస్తున్నారు. చూడాలి మరి ఈ ఆప్షన్ను రఘురామకృష్ణరాజు ఎంచుకుంటారో లేదో అన్నది. ఇక రఘురామకృష్ణరాజుకు చంద్రబాబు మరో 2 ఆఫర్లను కూడా ఇచ్చారు. ఒకవేళ ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఇష్టం లేకపోతే ఎంపీగానే పోటీ చేయాలన్న భావనలో కనుక రఘురామకృష్ణరాజు ఉంటే కనుక మరో 2 ప్రత్యామ్నాయాలను కూడా చంద్రబాబు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి ఏపీలో ఉన్న 25 పార్లమెంట్ సీట్లలో 2 సీట్లను పొత్తుల్లో భాగంగా జనసేన తీసుకుంది. మరో 6 ఎంపీ సీట్లలో బీజేపీ పోటీ చేస్తుంది. ఈ 8 సీట్లు బీజేపీ జనసేనలకు పోతే ఇంకా 17 సీట్లు, 17 ఎంపీ సీట్లు టీడీపీకి పొత్తుల్లో భాగంగా దక్కాయి. ఈ 17 ఎంపీ సీట్లలోనూ కేవలం 13 సీట్లలోనే పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థులను మాత్రమే చంద్రబాబు ఇప్పటివరకు ప్రకటించారు. టీడీపీకి సంబంధించి ఇంకా అనంతపురం, కడప, విజయనగరం, ఒంగోలు పార్లమెంటు స్థానాల్లో టీడీపీ నుంచి పోటీ చేయబోతున్న ఎంపీ అభ్యర్థులను చంద్రబాబు ఇంకా ప్రకటించాల్సి ఉంది. వీటిల్లో అనంతపురం పార్లమెంటు సీటు అనేది జేసీ కుటుంబానికి వెళ్లే ఛాన్సులు అధికంగా ఉన్నాయి. అయితే అక్కడి నుంచి బీసీ అభ్యర్థిని ఎవరినైనా బరిలోకి దించాలని కూడా చంద్రబాబు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇక ఒంగోలు సీటును మాగుంట శ్రీనివాసరెడ్డికి కేటాయించే ఛాన్సులే ఉన్నాయి. ఈ సీటు విషయంలో హామీ దక్కిన తర్వాతే మాగుంట ఇటీవల టీడీపీలో చేరారు. సో ఇక మిగిలినవి కడప, విజయనగరం పార్లమెంటు సీట్లు. వాస్తవానికి కడప సీటును వైఎస్ వివేకా ఫ్యామిలీ కోసం పక్కన పెట్టారు. వైఎస్ వివేకా కూతురు సునీత కానీ, వైఎస్ వివేకా భార్య సౌభాగ్యమ్మ కానీ టీడీపీలో చేరితే కడప ఎంపీ సీటును ఇస్తామని, వైఎస్ అవినాష్ రెడ్డిపై పోటీ చేసి ప్రజాక్షేత్రంలో ఓడించొచ్చని చంద్రబాబు ఓ ప్రపోజల్ను పెట్టారు. ఈ విషయంపై ఆ కుటుంబంలో ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. పోటీ చేయాలా వద్దా, టీడీపీలో చేరాలా వద్దా అన్న విషయంపై కూడా ఇంకా తేల్చుకోలేకపోతున్నారు. ఒకవేళ టీడీపీలో చేరకుండా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా టీడీపీ తరపున అభ్యర్థిని నిలబెట్టకుండా సపోర్ట్ చేసేలా కూడా ప్రత్యేక వ్యూహాన్ని కూడా చంద్రబాబు రచిస్తున్నారు. సో వైఎస్ వివేకా కుటుంబం కనుక టీడీపీలో చేరితే కడప ఎంపీ సీటును వారికి చంద్రబాబు ఇస్తారు. న్యాయస్థానాల్లో తేల్చుకుంటాం, రాజకీయాలకు రావటం ఇష్టం లేదని వైఎస్ వివేకా కుటుంబం కనుక తేల్చి చెప్తే మరో అభ్యర్థిని చంద్రబాబు వెతుక్కోక తప్పదు. అయితే అలాంటి పరిస్థితి వస్తే కనుక కడప ఎంపీ సీట్లో రఘురామకృష్ణరాజును బరిలోకి దించితే ఎలా ఉంటుందన్న ఆలోచనను చంద్రబాబు చేస్తున్నట్టు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. narasapuram అడ్డాలో రఘురామకు సీటును దక్కకుండా చేసిన జగన్కు ఆయన అడ్డాలను పోటీ చేసి, కడపలో పోటీ చేసి ఎలాగైనా గెలిచి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలన్నది చంద్రబాబు రఘురామ వ్యూహంగా కనిపిస్తుంది. అదే నిజమైతే కనుక రఘురామకృష్ణరాజు పోటీ చేయబోయే కడప సీటే మరింత హాట్ టాపిక్గా మారుతుంది. ఒకవేళ వైఎస్ వివేకా కుటుంబం కనుక టీడీపీలో చేరకపోతే, కడప ఎంపీ సీట్లో పోటీ చేయడానికి ముందుకు రాకపోతే ఖచ్చితంగా తాను పోటీలో ఉంటానని ఇప్పటికే చంద్రబాబుకు రఘురామకృష్ణరాజు చెప్పినట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. అక్కడ గెలుస్తారా లేదా అన్నది పక్కన పెడితే రఘురామకృష్ణరాజు పోటీ చేస్తే మాత్రం ఆ సీటు యమ హాట్ టాపిక్గా మారుతుంది. అయితే అదే సమయంలో చంద్రబాబు మరో ప్రత్యామ్నాయాన్ని కూడా రఘురామకృష్ణరాజుకు సూచించారు. అదే విజయనగరం ఎంపీ సీటు. వాస్తవానికి ఈ సీట్లో టీడీపీకి ఇంకా అభ్యర్థులు ఫిక్స్ అవ్వలేదు. గత ఎన్నికల్లో టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజు గారు విజయనగరం ఎంపీ సీటు నుంచి పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. అప్పటి నుంచి ఆయన రాజకీయాలకు దూరంగానే ఉంటున్నారు. ఆయన కూతురికి ఈ ఎన్నికల్లో విజయనగరం అసెంబ్లీ సీటును చంద్రబాబు కేటాయించారు. ఈ ఎన్నికల్లో కూడా ఆయన్ను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయమని చంద్రబాబు అడుగుతున్నారు. కానీ వయసు రీత్యా తను పోటీ చేయలేనంటూ అశోక్ గజపతిరాజు పక్కకు తప్పుకుంటున్నారు. ఈ విజయనగరం పార్లమెంట్ సీటులో కూడా క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వారే ఎక్కువగా ఉంటారు. ఇది కాస్త రఘురామకృష్ణరాజుకు కలిసి వస్తుందని టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా రఘురామకృష్ణరాజు పోటీని స్వాగతిస్తారని చంద్రబాబు నమ్మకం. అందుకే రఘురామకృష్ణరాజుకు విజయనగరం సీటును ఆఫర్ చేసినట్టు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. సో మొత్తానికి రఘురామకృష్ణరాజు ముందు చంద్రబాబు 3 ఆఫర్లను ఉంచారన్నమాట. narasapuram పార్లమెంట్ సీటు పరిధిలో ఏదో ఒక అసెంబ్లీ సీటులో ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఇక రెండోది కడప పార్లమెంట్ సీటు, అది కూడా వైఎస్ వివేకా ఫ్యామిలీ నుంచి పోటీకి ఎవరూ ముందుకు రాకపోతేనే, ఇక మూడోది విజయనగరం ఎంపీ సీటు. ఈ మూడింటిలోనూ విజయనగరం ఎంపీ సీటు అనేది ఆయనకు ఎలాంటి ఇబ్బంది లేని సీటు అని, సామాజిక వర్గాల కోణాల్లో కూడా రఘురామకృష్ణరాజుకు కలిసి వచ్చే సీటు అని టీడీపీ వర్గాల నమ్మకం. సో రఘురామకృష్ణరాజు ఈ మూడింటిలో ఏ ఆఫర్ను స్వీకరిస్తారో అన్నది వేచి చూడాలి. మరో 2-3 రోజుల్లో ఆయన పోటీ చేయబోయే సీటు గురించి క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇదండి రఘురామకృష్ణరాజుకు చంద్రబాబు ఇచ్చిన 3 ఆఫర్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.